మంచిర్యాల జిల్లాలోని క్యాతనపల్లి మున్సిపాలిటీలో పలు అభివృద్ధి పనులను చెన్నూరు MLA Vivek Venkataswamy ప్రారంభించారు. 70 లక్షల నిధులతో నెల రోజుల్లో అన్ని వార్డుల్లో రోడ్లు, డ్రైనేజీలు నిర్మిస్తామన్నారు. మిషన్ భగీరథ ఫెయిల్ అయిన స్కీమ్ అని, ఎక్కడ కూడా నీళ్లు రావడం లేదని విమర్శించారు. ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీలను తప్పకుండా అమలు చేస్తామన్నారు MLA Vivek Venkataswamy.
ఇక్కడ ఈ కైతాన్పల్లిలో క్యాంపెయిన్ చేయడానికి వచ్చినప్పుడు ఇక్కడ మా కాంగ్రెస్ నాయకులు లచ్చన్న, ఏడి లచ్చన్న వాళ్ళందరూ కూడా ఈ కాలనీలో సమస్యలు ఏమున్నాయని చెప్పి అప్పుడు రేజ్ చేయడం జరిగింది. గెలిచిన తర్వాత ఫస్ట్ మార్నింగ్ వాక్లో వచ్చింది నేను ఈ కాలనీలోకే, ఈ 7వ వార్డు సాయి కుటీర్కి రావడం జరిగింది. ఇక్కడ వచ్చినప్పుడు నిజంగా ఇక్కడ డ్రైను, రోడ్డు పరిస్థితి చూసిన తర్వాత నాకు చాలా బాధ కలిగింది. నేను ఫస్ట్ వాళ్ళకు మాట ఇవ్వడం జరిగింది ఆ రోజు ప్రొద్దున మార్నింగ్ వాక్లో, అతి తొందరగా మీకు ఇక్కడ శాంక్షన్ చేసి పని ప్రారంభం చేస్తామని చెప్పి వాళ్ళకు మాట ఇవ్వడం జరిగింది. విదిన్ 1 మంత్, నెల రోజులు అయిందమ్మా, ఒక నెల రోజుల్లోనే శాంక్షన్ ఇప్పించి ఈరోజు భూమి పూజ చేశాము. మా కార్పొరేటర్ సత్యం గారు ఇదే అన్నారు, సార్ 1 మంత్లో ఈ రోడ్డు, ఈ డ్రైను పూర్తిగా చేసి ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా సౌకర్యం కల్పించేలాగా చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి వాళ్ళు మాట ఇవ్వడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని చోట్ల కూడా ఎక్కడైతే మంచినీటి కరువు ఉందో, రోడ్ల కరువు ఉందో, డ్రైన్స్ కరువు ఉందో దీనికి మీరు నిధులు పెట్టాలని చెప్పి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగానే ఎక్కడైతే నిజంగా ఘోరంగా సమస్య ఉందో అక్కడ అన్ని చోట్ల కూడా పెట్టడం జరిగింది. మిషన్ భగీరథ ఫెయిల్ అయిపోయింది అన్ని చోట్ల, అక్కడ ఆల్టర్నేట్గా బోర్వెల్స్ వేయించి ఇక్కడ రోడ్స్ కూడా ఎంత
నీళ్ళు వత్తలేవు.
కేతాన్పల్లిలో చాలా రోడ్స్ అన్నీ కూడా చాలా బ్యాడ్గా ఉన్నాయి. దీన్ని కూడా మరమ్మతు చేయడానికే ఇప్పుడే గోపతిరాజు గారు చెప్పినట్టు ఈ నియోజకవర్గం అంటే ఈ వార్డులలో సుమారు 70 లక్షల రూపాయల వరకు ఇక్కడ కేటాయించడం జరిగింది. త్వరలోనే విదిన్ 1-2 మంత్స్లో అన్ని పనులు కూడా పూర్తిగా అయిపోతాయి. ఇక్కడ నివాసులందరూ కూడా ఏదైతే మేము మాట ఇచ్చినామో ఎలక్షన్లో, తర్వాత ఏదైతే మాట ఇచ్చినామో కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ఈ మాట అన్ని కూడా పూర్తిగా చేస్తాం.